వాళ్ళను ప్రలోభాలకు భయభ్రాంతులకు గురి చేసి తీసుకున్నారో వాళ్ళే రేపు ఖచ్చితంగా మీ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి వాళ్ళే సిద్ధంగా ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మేము తెలియజేస్తున్నాం. అట్లనే మరి ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరిగింది ఎల్కతుర్తిలో. కనీ విని ఎరగని రీతిలో ప్రజలు వచ్చారు అక్కడికి. అద్భుతంగా విజయవంతమైందని మేధావులు, జర్నలిస్ట్ మిత్రులు, రైతులు, వ్యాపారవేత్తలు, జ్ఞానం ఉన్నటువంటి సమాజంలో ప్రతి పౌరుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అద్భుతంగా మీటింగ్ చేసింది, ప్రజలు మంచిగా వచ్చారు, కేసీఆర్ గారు ఉపన్యాసం బాగా ఉంది, ప్రభుత్వం ఇస్తానని ఇవ్వని హామీలు ఏవైతున్నాయో, ప్రజల్ని మోసపూరితంగా మాటలు చెప్పి ఓట్లు ఏదైతే వేయించుకున్నారో వీటన్నిటి అంశాలని క్లియర్గా ప్రజలకు కళ్ళకు కట్టినటువంటి చూపెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇన్ని గంటలు ఒకే ఒక నాయకుడి కోసం ఎదురు చూసిందంటే చరిత్రలో ఎక్కడా లేదు. ఆ అద్దంకి దయాకరో మరి అది ఎడ్డి దయాకరో నాకు తెలియదు. ఆయన వచ్చి దయాకర్ రావు గారి మీద లేదంటే ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. మీరు మీ సంస్థాగత నిర్మాణం మీద చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ సంస్థాగత నిర్మాణాన్ని వదిలేసి బీఆర్ఎస్ పార్టీని దయాకర్ రావు గారిని విమర్శించడం అని అంటే స్థానిక ఎన్నికలలో మీ దగ్గర ఉన్న వాళ్ళు, మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు, మీ పార్టీలో ఉన్న వాళ్ళే డెఫినెట్ మాకు వంద శాతం మీ పార్టీని బొందబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుస్తుంది. మీరు అక్కడ ఉన్నటువంటి నిన్నటి సిచ్యువేషన్లో మళ్ళీ గుర్తు చేస్తున్నా, నిన్నటి సిచ్యువేషన్లో మీ దగ్గర ఉన్న దళిత నాయకులు, మీ దగ్గర ఉన్న గిరిజన నాయకులు, మీ దగ్గర ఉన్న ప్రజాప్రతినిధులు, మీ దగ్గర ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులను వందకు వంద శాతం అవమానపరిచి మీరు రాచరిక పాలనతోనే కేవలం నలుగురు ఐదుగురు మాత్రమే వేదిక మీద కూర్చొని మిగిలిన అందరినీ కింద కూర్చుంటబెట్టి వాళ్ళని అవమానపరిచావు, వాళ్ళ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినావు. అది మర్చిపోయి బీఆర్ఎస్ను విమర్శించడం అంటే ఇది అవివేకంగా మేము భావిస్తున్నాం. రేపైనా ఎల్లుండైనా దయాకర్ రావు గారి నాయకత్వంలో పాలకుర్తిలో వందకు వంద శాతం మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ఏ గెలవబోతుంది. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ మోసపూరిత ప్రకటనలు ఇక నమ్మదలుచుకోలే వాళ్ళు, మీ అబద్ధాల ముచ్చట్లు వాళ్ళు నమ్మదలుచుకోలే. ఏదో తొర్రూరులో చిన్న హాస్పిటల్ కట్టిందని, లేదంటే ఇంకేదో ఊళ్ళో కమ్యూనిటీ హాల్ కట్టిందని దాన్ని బూసిగా చూపెట్టి ఓ చేస్తుంది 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 అని మీరు మొత్తం ప్రగల్భాలు కలిపారు. మీ దగ్గర ఒక పన్నెండు మంది విద్యార్థిని విద్యార్థులు నీట్లో పాస్ అయిన వాళ్ళు, ఐఐటిలో పాస్ అయిన వాళ్ళు మీరేదో సాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చి నిలబడితే మేము సాయం చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక్క బిడ్డకు ఒక రూపాయి కూడా ఇవ్వలే మీరు. పన్నెండు మంది ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి గత సంవత్సరంన్నర కాలంగా మీరు సాయం చేస్తారని ఎదురు చూసిన వాళ్ళందరూ వాళ్ళు అవాస్ పాలయ్యారు. వాళ్ళ కష్టం, వాళ్ళ తల్లిదండ్రుల రెక్కల కష్టంతో వాళ్ళు బతుకున్నారు. కానీ అటువంటి వాళ్ళని, విద్యార్థులను కూడా నువ్వు మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు. ఏమనంటే మాయ మాటలు చెప్పుడు, ఎవడన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పుడు, సోషల్ మీడియా మా మిత్రులను బెదిరించుడు, ఫోన్లు చేసి మీ కార్యకర్తలు బెదిరించుడు, సోషల్ మీడియా యూనివర్సిటీలో మీరు మీకు సంబంధించిన పోస్టులు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పెట్టుకొని మరి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు, ఆత్మాభిమాన కార్యకర్తలారా, మీకు జరిగిన అన్యాయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ముందు వరుసలో కూర్చోవాలి. కానీ ఎవరో వచ్చి ముందు వరుసలో కూర్చున్నారు మీ కుర్చీలు ఆక్రమించి. నికారసుగా పనిచేసిన కార్యకర్తలు వెనకకి వెళ్ళిపోయినారు. మరి కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను ద్రోహం చేసిన వాళ్ళందరూ ముందు సీట్లలో కూర్చున్నారు. ఈ వాస్తవాలు గమనించి మరి మీరు మెదులుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నాం. దయచేసి మీరు దయాకర్రావు గారు ఇప్పటికి చాలా విమర్శించారు. మేము మళ్ళీ చెప్తున్నాం, తొర్రూరులో మీరున్న పద్దెనిమిది నెలల పరిపాలనలో మేము చేసిన మున్సిపాలిటీ అప్గ్రేడ్ అయినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన శ్వేతపత్రం వేయడానికి కానీ, బహిరంగ విచారణ చేయడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ వాస్తవాల్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నికారసైన కార్యకర్తలు మరి గుర్తుపెట్టుకొని మెదలవలసిందిగా మనం చేస్తున్నాం.